సావలచ్చమ్మ పండుగ చేస్తాను, రండి అందరు. పెద్దాయన మీ అందరికీ తెలుసు కదా, తను, తను భార్య నాతో తిరిగేది. కిరణ్ ఉన్నాడు. కిరణ్కు ఉద్యోగం వచ్చిందా? రాలే. కిరణ్ రేపు ఇద్దరు కొడుకులను కన్నాడు. కిరణ్ కొడుకులకు ఉద్యోగం వస్తుందా?
రాదు.
ఇప్పుడు మీరు చదువుకున్నారు, మీకు ఉద్యోగాలు వస్తాయని గ్యారంటీ ఏమైనా ఉందా మీ మనసులలో? మనకు ఉద్యోగం కావాలి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 15% రిజర్వేషన్ను 59 కులాల వాళ్లకు ఇవ్వడం జరిగింది. అంటే ఉదాహరణకు మనకు అంబేద్కర్ 15 అరటిపళ్ళు ఇచ్చిండు. ఈ 15 అరటిపళ్ళను 59 కులాల వాళ్ళు సమానంగా పంచుకుంటేనే మనం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతాం.
అవును.
కానీ ఈ 15 పళ్ళల్లో 12 అరటి పళ్ళను అచ్చం మాల సోదరులు అనుభవించారు కాబట్టి మన మాదిగూడలో ఉండబడిన దరిద్రం విలయతాండవం చేస్తుంది. అవునా కదా?
అవును.
మనకు ఇండ్లు లేవు, మనకు భూములు లేవు, మన రోడ్డు సక్రమంగా ఉండవు, మన సైడ్ కాలువలు సక్రమంగా ఉండదు, మన కరెంటు సక్రమంగా ఉండదు, మన గూడాలలో ఉద్యోగాలు అసలే రావు. ఎందుకు రావు అంటే మొట్టమొదటిసారిగా మాల సోదరులు అంబేద్కరు ఐడియాలజీని మంచిగా కడుపు నిండా ఆవలింపు చేసుకున్నారు. అంటే అంబేద్కరు మాట్లాడింది, అంబేద్కరు చదివింది, అంబేద్కరు పోరాటం చేసింది అంతా కూడా వాళ్ళు ముందుగా అందుకున్నారు. అట్లనే మన దక్షిణ భారతదేశానికి క్రిస్టియన్లు ముందుగా వచ్చేసారు. క్రిస్టియన్లు వచ్చినప్పుడు ఆంధ్ర ప్రాంతం మొత్తం కూడా మాలగూడాలే ఉంటాయి. కాబట్టి ఆ మాలగూడాలలో ఉండబడిన ఆడోళ్ళు మొగోళ్ళు ఏం చేసారు? యేసు ప్రభు మతాన్ని తొందరగా స్వీకరించారు. వాళ్ళు ఏం చేసిర్రు? మిషనరీలు ఏర్పాటు చేసిర్రు, పాఠశాలలు పెట్టారు. ఆ పాఠశాలలో వీళ్ళంతా చదువుకున్నారు. ఆ తర్వాత వీళ్ళు పోయినాక బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక ఏం చేసారు? చిన్న చిన్న బళ్ళు పెట్టారు. ఆ బళ్ళల్లో ఎవరు జాయిన్ అయ్యారు? మాల పిల్లలు జాయిన్ అయ్యారు. మనోళ్ళు ఏడున్నారు? గడిళ్ళల్లో పాలేర్లుగా పనిచేసుకుంటే మనోళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ముందుగాల చదువు వచ్చేసింది, ముందుగాల అంబేద్కర్ను చూడగలిగారు, ముందుగాల అంబేద్కర్ ఐడియాలజీని చూడగలిగారు. భారత రాజ్యాంగంలో 1950లో మనకు అన్ని ఉద్యోగాలు మంజూరు అయితే ఆ 1950 నుండి మొదలుకుంటే మొన్న 2000 సంవత్సరం వరకు 90,000 ఉద్యోగాలు 59 కులాలకు మంజూరు అయితే 70,000 ఉద్యోగాలు మాలలై, 20,000 ఉద్యోగాలు మాదిగలై. అంటే ఎంత నష్టపోయాం చూడండి. కాబట్టి వర్గీకరణ జరిగితే మన వాటా మనకుంటుంది, మన జోలికి ఎవడు రారు, మన ఉద్యోగాలు ఎవడు తీసుకుపోడు, చదువుకున్న ప్రతి పిల్లవాడికి ఉద్యోగాలు వస్తూ ఉంటాయి. కాబట్టి కృష్ణమాదిగ గారు, డాడీ కృష్ణమాదిగ గారు 1994లో ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో చిన్న 20 మంది యువకులతోటి ఉద్యమాన్ని స్టార్ట్ చేసి 2000 సంవత్సరం నుంచి 2000 వరకు, 2005 వరకు వర్గీకరణ పోరాటం నా చంద్రబాబు నాయుడు చేస్తే మనకు 22,000 ఉద్యోగాలు వచ్చినాయి. 5 సంవత్సరాలకు 22,000 ఉద్యోగాలు వచ్చినాయి. 50 సంవత్సరాలకు 20,000 ఉద్యోగాలు వచ్చినాయి. మనం పొత్తులుంటే బాగుపడుతున్నాం, ఏర్పడితే బాగుపడుతున్నాం? మనం ఏర్పడాలని కోరుకుందాం లేదా? ఇప్పుడు ఏర్పడాలంటే మనం ఏం చేయాలి? అన్ని రాజకీయ పార్టీలు అన్నీ కూడా మాదిగోళ్ళకి అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది, అన్యాయం జరిగిందని అన్నీ మొత్తుకున్నారు. లాస్ట్కు ఈ దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం కూడా మాదిగలకు అన్యాయం జరిగింది, ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందని చెప్పేసి ఆ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రులు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి ఏమన్నాడు పాపం, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉంటే అన్ని రాష్ట్రాల కంటే ముందుగాల నేనే ఎస్సీ వర్గీకరణ చేస్తా, ఎస్సీ వర్గీకరణ ఎవడన్నా అడ్డుకుంటే ప్రత్యేకమైన ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి మాదిగోళ్లకు నేను ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని ఎవరు చెప్పారు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చెప్పారు. మరి ఆయన మాటను ఏమన్నా ఎవరైనా బేఖాతరు చేస్తారా? ఎవరు అడ్డుపడతారు ఇప్పుడు? మాల సోదరులు ఎవరెవరున్నారు ఇప్పుడు? వివేకు వాళ్ళేనా? భట్టి విక్రమార్క వాళ్ళేనా? ఈ దేశంలో ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తనేనా? అంటే మాదిగలు బాగుపడకుండా మాలలు అడ్డుపడుతున్నారు కాబట్టి ఈ మాదిగ మాదిగ చదువుకున్న వాళ్ళు, మేధావులు, రాజకీయ పార్టీలు పనిచేసే వాళ్ళు అందరూ కూడా ఈ ఒక్కసారి మోకా పోతే మళ్ళీ తిరిగి రాదు, మన వాటా మనం సంపాదించుకోవాలని చెప్పేసి మేము గడిచిన 30 సంవత్సరాల నుండి ప్రతి మాదిగూడెం ఇప్పుడు నాకు దారి తెలవలే. ఒకప్పుడు నేరుగా వచ్చి సవాళ్ళ కాడ కూర్చునేది నేను. అంటే దినదిన గండంగా పట్టణం అభివృద్ధి చెందుతుందా, అభివృద్ధి చెందలేదా? అంటే పట్టణం అభివృద్ధి చెందుతుంది కానీ ఆ పట్టణంలో ఉండబడిన మాదిగ గూడాలు మాత్రం అభివృద్ధి చెందడం లేదు. మన పిల్లలందరికీ ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నారు? మానుకోటలో సుతారు పని, పెయింటింగ్ పని, ఇతరత్ర చిన్న చిన్న షాపులలో పనిచేస్తున్నారు. అదే మన పిల్లగాళ్ళకి కాక ఒక ఉద్యోగం వస్తే, ఒక గూడెంలో ఒక ఉద్యోగం ఉందే, ఆ ఉద్యోగస్తుని ఆదర్శంగా చేసుకొని మిగతా వాళ్ళందరూ చదువుకుంటూ ఉంటారు, అవునా కదా? కాబట్టి ఈ 7వ తారీఖు, వచ్చే నెల 7వ తారీఖు 1000 గొంతులు 1,00,000 డప్పులు. మనకు ఏకైక ఆయుధం డప్పు. డప్పు ఈ సమాజాన్ని మేలుకొల్పింది, డప్పు చనిపోయిన మనిషిని లేపింది, డప్పు చనిపోయిన మనిషిని తీసుకుపోయి ఊరవతల పెట్టింది, డప్పు అందరికీ సాటింపు చేసింది, డప్పు ఈ సమాజానికి దిక్సూచిని అందించింది. కనుక అంతిమంగా ఈ ప్రభుత్వాలు కదలిక రావాలి అంటే డప్పు శబ్దమే ఈ ప్రభుత్వానికి గొడ్డలి పెట్టుగా మారుతుందని చెప్పేసి కృష్ణమాదిగ గారు ఈ డప్పుల 1000 లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం తీసుకున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఉండబడిన మొత్తం మాదిగోళ్ళు అందరూ వస్తున్నారు. మీరు కనివిని చూడలేరు, ఇంతమంది మాదిగోళ్ళు ఉన్నారా? ఒక తెలంగాణ ఆంధ్రలే కాదు, దక్షిణాది రాష్ట్రాలు అంటే మిగతా రాష్ట్రాలు తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఒడిశా, బెంగాల్ ఇట్లాంటి రాష్ట్రాల నుంచి కూడా మెజార్టీగా మాదిగలు వస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.